పనగంటాకు వేపుడు ఎట్లా తయారు చేయాలంటే, ముందుగా పనగంటాకును శుభ్రంగా కడుక్కొని సన్నగా తరుక్కోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణట్లో పనగంటాకు వేసి కొంచెం ఉప్పు వేసి నీళ్ళు లేకుండా ఉడకపెట్టుకోవాలి. తర్వాత కందిపప్పును శుభ్రంగా కడుక్కొని తగినంత నీళ్ళు పోసి ఉడకపెట్టుకోవాలి. తర్వాత కందిపప్పు ఉడికిన తర్వాత పనగంటాకు వేసి నీట్గా ఉడకపెట్టుకోవాలి. తర్వాత పనగంటాకు ఉడికిపోయిన తర్వాత ఒక పాన్ తీసుకొని పాన్లో రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు, మిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినప్పప్పు, తర్వాత కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసి, తర్వాత ఉడకపెట్టుకున్న కందిపప్పు పనగంటాకును వేసి బాగా ఫ్రై చేసుకుంటే పనగంటాకు వేపుడు తయారవుతుంది. బాయ్.